హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఆంధ్ర స్టైల్ రుచికరమైన చేపల పులుసు చూద్దామండి. చేప ముక్కలలో నీళ్ళు వేసుకొని ఉప్పు వేసి నిమ్మకాయ వేసి పిండుకొని అదంతా క్లీన్ చేసుకొని పది నిమిషాలు నానబెట్టుకోండి. నానబెట్టుకునే ముక్కలకు ఉప్పు, పసుపు, కారం పట్టేలా ముక్కలకు పూసుకొని సప్పగా లేకుండా బాగుంటాయండి. ఇది మిక్సీ జార్లో కొద్దిగా ధనియాలు, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టుకోండి. మిరపకాయలు కూడా అందులో వేసుకుంటాను. మీరు మిరపొడి అయితే లాస్ట్లో వేసుకుందండి. వెల్లుల్లి రొబ్బులు కొన్ని, గసాలు ముందే ఒక అర్ధగంట నానబెట్టి పెట్టుకోండి. ఆ నీళ్ళతో సహా వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. టమాటాలు అండి, జ్యూసీ కోసము గ్రేవీ బాగా వస్తుందండి. అవి కూడా పక్క కొట్టుకొని పక్కన పెట్టుకోండి. చింతపండు అండి, చింతపండు కూడా కొట్టుకొని పక్కన నీళ్ళ నీళ్ళగా చేసుకోండి పులుసు. అంతేనండి. వెడల్పాటి బాండి పెట్టుకొని ఉల్లిగడ్డలు వేసి కరివేపాకు, మిరపకాయలు వేసి వేగించండి. వేగిన తర్వాత ఈ టమాటో ప్యూరీ వేయండి. టమాటో ప్యూరీ వేగిన తర్వాత ఈ మసాలా పేస్ట్ వేయండి. మసాలా పేస్ట్ వేగిన తర్వాత ఉప్పు, పసుపు వేయండి. ఉప్పు పసుపు నీళ్ళు పైన నూనె తేలేంతవరకు వేగించి చింతపండు పులుసు వేసేయండి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఈ చేప ముక్కలు అందులో వేయండి. అంతేనండి. గంటతో అంతా కలబెట్టద్దండి. లైట్గా అట్లా పూరీలు తేలేసినట్టు అట్లా ఒక పక్కకు టర్న్ చేయండి. అంతేనండి. ముక్కను బాగా వస్తుందండి. చేపలు మెదిగిపోకుండా బాగుంటాయండి గట్టిగా. అంతేనండి. ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పాత వీడియోస్కి లైక్ చేసిన వాళ్ళకు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు thanks అండి. అంతేనండి.